Hi friends, Narrasathish Yadav vlogs చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
హాయ్ అండి, కాశీలో చేరుకున్నాము. కాశీ నుంచి ఇప్పుడు స్నానానికి వెళ్తున్నాము. అక్కడ పిండ ప్రదానం చేస్తాం. ఇక్కడ ఆటోలు వచ్చినాం, నలుగురం వచ్చినాం, ఆటో ఒక ఐదుగురం. మా తాత తీసేది రమేష్. ఇక్కడ ఛాయ్ తాగి అక్కడికి వెళ్ళి ఆ ఘాట్లన్నీ చూపిస్తా చూడండి. కాశీలో చేరుకొని పోంగా ఛాయ్ తాగుతాను.
మట్టి కప్పులు.
మట్టి కప్పులో సల్లైనా పెరుగైనా ఏదైనా ఇది మన సైడ్ గ్లాసులు ఇవి ఇక్కడ చూడండి.
ఏ నేను రాసిపోలే, బుక్కులో రాసిన, బుక్కులో రాసుకున్నా,
Narra Satish vlog, like, share, comment.
బుక్కులో రాసుకున్నా.
Okay, ఘాటుకు వెళ్తున్నాము. రాజుల కొరకు ఇట్లా కట్టిర్రు. సందులకి వెళ్ళి 50 మంది చూడండి.
అమ్మ.
షిప్
నన్నది ఆగా, నేను ఇటుండా.
జై మనోళ్ళ అందరి లత.
జై.
అన్నా, అన్నా, యూట్యూబ్లో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
చూడండి, శవాలు కట్టెలు తీసుకొచ్చి కాశీలో కాలబెడతారు. ఓం నమో శివాయ, శంభో శంభో శంకర.
హర హర మహాదేవ. थोड़ी जनता इधर में।
హరిశ్చంద్ర ఘాట్ చూడండి, హరిశ్చంద్ర ఘాట్ కాట్నాలు. అక్కడ హరిశ్చంద్ర అని రాసి ఉన్నది.
ఇందాక
శవాన్ని అట్లా తీసుకొని వెళ్తారు.
తిరిగిన అదంతా
ఇప్పుడు ఈ శవాన్ని తీసుకుపోయి ఎక్కడ కాలబెడతారా? అన్నేనా?
7 కిలోమీటర్లు దింపినావు ఇవాళ.
అక్కడ కాలబెడతారు, అందుకు తీసుకెళ్తారు షిప్లో తీసుకొచ్చి.
ట్రైన్ ఇది కెమెరా ఓ పడవ పడవ.
ఇక అందరు శవాలు కూడా ఇక్కడికే తెచ్చి కాలేస్తారు కదా, ఎక్కడెక్కడ.
తీసుకుపోతారు. కాశీ నదిలో గంగా స్నానం చేస్తున్నాము. ఇక్కడ మా నాన్నగారికి పిండ ప్రదానం చేసేది ఉన్నది. పక్కన శవాలను కాల్చేది హరిశ్చంద్రుని ఘాటు ఉంది. ఇక్కడ స్నానం చేసి అటు వెళ్తాం. తర్వాత ఇక్కడ ఉన్నాయి అన్ని చూపిస్తాం, చూడండి ఫ్రెండ్స్. హరిశ్చంద్రుని ఘాటు. ఇగో శవం ఇక్కడ ఉంది. తీసి సీరియల్గా ఇగో శవాలను ఇట్లా కాలుస్తారు.
అదేంటి అది శవం?
ఇగో ఇక్కడ లేదు శవం,
దాని మీద కానీ పెట్టిన ఏంటిది?
శవమే
అట్లా ఉన్నది.
కాల్చి అలా దొబ్బుతారు.
ఇక ఇదేంటి కాడ పెట్టిర్రు.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, రసోత్తమాయ నమః, అదోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. హరే శ్రీకృష్ణ పరబ్రహ్మ పరమాత్మనే నమో నమః. నమో గంగే మహాగంగే మహాదేవస్య వల్లవే వాతిత్వా మహాదేవి కాశీవాస. హర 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 మహాదేవ శంభో శంకర శంభో శంకర ఓం నమః శివాయ శివాయ.
ఓం నమః శివాయ. అక్కడ వాళ్ళకు మళ్ళా కూర్చోండి. నమస్కారం కూర్చోవాలి.
హాయ్ అండి, కాశీలో కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం అయింది. ఫోను లోపలికి తీసుకుపోనీయలేదు. ఆ కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం బందుకు నందీశ్వరుడు ఉన్నాడు. కాశీ అన్నపూర్ణాదేవి పక్కనే ఉన్నది. మళ్ళా బందుకు కాశీ ఆ తల్లి పేరు పేరు అన్నపూర్ణాదేవి, విశాలాక్షి దేవి దర్శనం అయింది. చాలా చాలా సంతోషంగా ఉంది. Narra Satish vlogs చూస్తున్న వారు లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో రాయాలి. ఒక 2-3 గంటలు ఇక్కడ ఆ దర్శనం అయింది. అది లాకర్లు ఉన్నాయి, ఫోన్ ఇట్లా బ్యాగులను అక్కడ పెట్టి దర్శనం చేసుకుని. ఓకే, thank you అండి, ధన్యవాదాలు. సీనన్న ఇటు చూసి అయ్యప్ప. కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇక్కడ నుంచి కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి మళ్ళా హారతి ఉంటుంది గంగ దగ్గర. ఇట్లా సంధిలోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నాం. వెనకాల వాళ్ళందరూ వస్తున్నారు. ఆ కాలభైరవి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ హారతి ఉంటుంది, అది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. Narra Satish Yadav vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. అన్నదానానికి లైన్ మా వాళ్ళు గోస చూడు లైను.
కాశీలో ఉన్న పిండ ప్రదానం చేసిన దర్శనం అయిపోయింది.
అన్నదానానికి
పోతున్నాం.
చూడండి. కాలభైరవ దర్శనం, కాలభైరవ దర్శనం, కాలభైరవ దర్శనం చూడండి.
కాలభైరవ టెంపుల్, భైరవ టెంపుల్ పువ్వులు తీసుకొని వెళ్తున్నాము. చాలా మంది పబ్లిక్ ఉన్నారు. పడతారు పడతారు. నేపాల్ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి దర్శనానికి.
Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.